నమస్తే రావు గారు నమస్కారం అమ్మా మనిషి జీవితంలో విమర్శలు లేకుండా ఎవరు ఉండరు జీవితంలో విమర్శలు ఏదో ఒక స్టేజ్లో ఎప్పుడో ఒకప్పుడు ఎదురవుతూనే ఉంటాయి సో ఇట్లాంటి టైంలో విమర్శలకి కుంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు కూడా ఉన్నారు సో అంటే ఇప్పుడు ఈ విమర్శల్ని ఎట్లా ఎదుర్కోవాలి దానికి మాకేమన్నా చిన్న ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తారా మంచిదమ్మా ఇది కూడా ప్రతి వాళ్ళకి చాలా ఉపయోగపడేది ఇది ఎందుకంటే ఈ రోజుల్లో విమర్శ చేసేటప్పుడు వచ్చిన సోర్స్ ఎక్కడి నుంచి విమర్శ వచ్చింది ఫస్ట్ ఆలోచించాలమ్మా ఎందుకంటే విమర్శించినవి ఈజీ కానీ చేయమంటే మళ్ళీ సద్విమర్శలు చాలా తక్కువ మంది ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూస్తున్నానమ్మా దీనికి చిన్న ఎగ్జాంపుల్ చదువుతా ఒక పెయింటర్ చాలా కష్టపడి రెండు సంవత్సరాలు గురువుగారి దగ్గర పెయింటింగ్ నేర్చుకుంటాడు చాలా కష్టపడి నేర్చుకున్న తర్వాత గురువుగారు అంట నీ విద్య బాగా నేర్చుకున్నావు నీ వెళ్ళి నీ బతుకు బతుకురా నాయన అని అన్నాడు బయటకు వచ్చి ఒక జంక్షన్లో చూసి బ్యూటిఫుల్ పెయింటింగ్ వేసి నేను నేర్చుకొని ఇప్పుడే పెయింటింగ్ చేస్తున్నాను దీంట్లో ఏమైనా ఉంటే పక్కన చాక్ పీస్ పెట్టాను ఎక్కడెక్కడ తప్పులనే క్రాస్ పెట్టండి ఆ బొమ్మ మీద అని రాసి కింద కొట్టి రాసి వెళ్ళిపోతాడు మరుసటి రోజు వచ్చి చూశాడు బొమ్మ నిండా క్రాసులు ఉంటాయి ఓకే అయ్యో ఇందిరా ఇన్ని క్రాసులు ఉన్నాయి అంటే నేను సరిగ్గా నేర్చుకోలేదు అని చెప్పి గురువుగారి దగ్గర పోతాడు పోయి సార్ నేను సరిగ్గా నేర్చుకోలేదు సార్ మళ్ళీ ఇంకో సంవత్సరం ఉండేళ్ళు మీ దగ్గర నేర్చుకుంటాను సార్ అంటే లేదు నాయన నువ్వు బాగా నేర్చుకున్నావు ఏం జరిగింది అంటాడు సార్ ఇట్లా బొమ్మేసి ఇలా కింద నేర్చుకుని బొమ్మేస్తున్నాను ఇందులో తప్పులు ఉంటే పీస్ పక్కనే పెట్టాను క్రాస్ కొట్టమన్నాను బొమ్మంతా క్రాస్లే ఉన్నాయి సార్ నాకు సరిగ్గా నేర్చుకున్నట్టుగా అంటే అది కాదు నాయన నువ్వు బాగా నేర్చుకున్నావు ఇంకో జంక్షన్లో ఇంకో బొమ్మ వేసి కింద పెయింటు బ్రష్ పెట్టు ఇందులో ఏమైనా ఉంటే దిద్దమని రాయ్ అని చెప్పి అంటాడు నువ్వు వెళ్ళి చేయను ఆయన అంటాడు సరే సార్ అని చెప్పి ఇంకో జంక్షన్కి వెళ్ళి బ్యూటిఫుల్ పెయింటింగ్ వేసి సార్ ఇది వేస్తున్నాను ఇందులో తప్పులు ఉంటే పక్కన బ్రష్ పెయింట్ పెట్టాను కా సరిదిద్దండి సార్ అని చెప్పి కొటేషన్ పెట్టి రాసి వెళ్తాడు ఆ మరుసటి వచ్చి చూసి మమ్మల్ని ఎవరు టచ్ కూడా చేయరు అంటే క్రాస్ కొట్టమంటే ప్రతివాడు కొట్టేవాడే దాన్ని సరిదిద్దరా అంటే దిద్దేవాడే లేడు అంటే ఏం లేదమ్మా ఇప్పుడు ఏమవుతుందంటే క్రిటిసిజం విమర్శలు ప్రతి చోట నువ్వు మంచి పని చేసిన విమర్శే చేత పని చేసిన విమర్శే పని విమర్శే చేసిన విమర్శే ఎందుకన్నానంటే మనుషులు మనిషిలో పాజిటివ్ ప్రోయాక్టివ్నెస్ తగ్గిపోతుందమ్మా సో క్రిటిసిజం ఎక్కువ చేసుకున్నాడు కానీ దానికి మనం కుంగిపోతే జీవితంలో ఎదగలేం అది ఆ విమర్శ ఎక్కడి నుంచి ఇప్పుడు మన టీచర్ మనకి మంచి కోసం చెప్పాడు సద్విమర్శ తీసుకో దాన్ని మేము కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంటాం ద ఫీడ్బ్యాక్ ఈ సీ ఫ్రమ్ వేర్ ఇట్ ఈస్ కమింగ్ ఫస్ట్ సెకండ్ నిజంగా ఏమైనా ఉపయోగపడేది మనకి తప్పులు చేస్తే నేర్చుకో తప్పు లేదు కాబట్టి చెప్పే సోర్స్ ఏమిటి చెప్పేవాళ్ళు ఏ విధంగా చెప్పారు కొంతమంది కావాలని విమర్శ చేస్తుంటారు అటువంటి పట్టించుకోకూడదు ఎందుకంటే వాడు పని ప్రతిదాన్ని పొలబెట్టి కింద నవ్వుదామని చూస్తుంటాడు కాబట్టి వాడు సద్విమర్శ విమర్శ వాళ్ళు ఎవరు సోర్స్ ఏమిటి వాడు ఏ ఇంటెన్షన్తో చేస్తున్నాడు ఎందుకంటే హ్యాబిచువల్ క్రిటిసిజస్ అంటాం మన ఎప్పుడు క్రిటిసిస్ ప్రతి అంటాం వాళ్ళని పట్టించుకోవాలి పట్టించుకోవాలి పట్టించుకుంటే మనకి కృంగిపోతాం అట్లానే ఏ దాంట్లో అయినా సరే మనం మంచి విమర్శని పాజిటివ్గా తీసుకొని దాంట్లో ఇంప్రూవ్ చేసుకొని ఇందంటే పెయింటర్ దిద్దమంటే ఎప్పుడు దిద్దడు టకటక అందరూ కొట్టేస్తారు సో అంటే అనుకున్నారు అక్కడ వాళ్ళు ఆర్ నాట్ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం దాని ఓన్లీ ఇంటెన్షనల్ క్రిటిసిజం అనమాట సో అందుకనే మనం పాజిటివ్గా తీసుకొని సోర్స్ మంచి తీసుకొని తప్పులు చేస్తే దిద్దుకొని పాజిటివ్ ఆలోచించుకొని కొత్త కొత్త ఎప్పుడప్పుడు అప్డేట్ చేసుకుంటా స్కిల్స్ పెంచుకుంటా ఎదగడానికి పెట్టుకుంటే దాన్ని యూ డోంట్ అప్గ్రేడ్ యువర్ స్కిల్స్ దట్ మీన్స్ యుర్ డౌన్ గ్రేడింగ్ యువర్ సెల్ఫ్ ఇఫ్ యు డోంట్ యూజ్ యువర్ టైం దెన్ యువర్ లూజ్ యువర్ టైమ్ సో టైమ్ని సరిగ్గా ఉపయోగించుకొని ఇప్పుడు కొత్త కొత్త నేర్చుకుంటా తప్పు నుండి తిద్దుకుంటా మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మంచి టిప్స్ తీసుకొని సద్విమర్శకులు ఎప్పుడు కావాలి దాన్ని పాజిటివ్ తీసుకొని మీరు ఎదగాలి కష్టపడి నేర్చుకోండి నాకు మార్గదర్శకంగా ఉండండి విమర్శలు ఎప్పుడు కుంగిపోవకండి జీవితంలో ఎప్పుడైనా పైకి ఎదగాలంటే అంటే మన కొన్ని కష్టాలు నష్టాలు బాధలు అన్నీ వస్తుంటాయి ధైర్యంగా ఎదుర్కోండి ఎక్కడ తెలుసుకోండి తెలుసుకోండి మీరు పాజిటివ్గా ప్రోయాక్టివ్గా ఆలోచించుకొని మీరు ఎదగాలి జీవితాలపైకి అంత మునర్తంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం వన్ సిటీవీ ప్రేక్షకులు చాలా బాగా చెప్పారండి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మ